అభివృద్ధి సాధ్యమని తిక్కారెడ్డి అన్నారు కర్నూలు జిల్లా కోసిగిలో స్థానిక బీరప్ప దేవాలయంలో టీడీపీ మండల అధ్యక్షులు జ్ఞానేష్ అధ్యక్షతన బీసీ కులస్థలతో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా పాలకుర్తి తిక్కారెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో బీసీ కులస్తుల్లో అన్ని మతాల వారు అభివృద్ధి చెందారని అన్నారు

రాజకీయం తెలియని రోజుల్లో అధికారం ఎట్లా ఉంటుందో రుచి లేనప్పుడు తెలుగుదేశం పార్టీ రామారావు గారు చంద్రబాబు గారు ఆ రుచి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక కులానికి కాదు ఒక బోయ కాదు ఒక కురవ కాదు ఒక నేష కాదు ఒక మంగలి కాదు ఒక చాకలి కాదు అన్ని కుల కులాలు వాళ్ళు కూడా ఫలాలు తినాలి రాజకీయంలో ముందు రావాలని భావించిన పార్టీ తెలుగుదేశం పార్టీ మన గ్రామంలో మనం అందరూ అంగల ముందుకు పోతే నేసే వాళ్ళని తక్కువగా చూసేటువంటి ఆకులం నుంచి కూడా జెడ్పీటీసీ చేసిన గలత తెలుగుదేశం పార్టీ రామకృష్ణ సర్పంచ్లను చేసినాం ఇక్కడ వేదికపై ఉన్నటువంటి వెంకటేశ్వర సర్పంచ్ ఉన్నాడు ఈ గ్రామానికి అప్పుడు దొరలప్పి ఎవరు లేరు ఈరోజు ఎంపీటీసీ ఉన్నాడు రాజు లేవంటే కప్పాయ కానీ డీలర్షిప్లు ఉన్నాయి లేదా ఇంకో వాళ్ళు వీళ్ళని కాదు మా నరసింహులు వందగల నరసింహులు దాదాపు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు సర్పంచ్ వందగల ఇటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ఈ పార్టీ ఎవరికి అవసరం చంద్రబాబు నాయుడుకో తిక్కారెడ్డికో లేక మాకు అవసరం లేదు మాకు తినేదానికి దేవుడు రొట్టె చెట్టు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు లోకేష్ గారు ఆయన మనవడు ముని మనుడు కూడా తన ఆస్తి వాళ్ళకుంది ఎవరికోసం రాజకీయాలు అవసరం చంద్రబాబుకి ప్రజల కోసం మన బీసీలు బడుగులు ఎస్సీలు ఎస్టీల కోసమే చంద్రబాబుకి రాజకీయం అవసరం తప్ప వేరేది కాదు ప్రజల ప్రజల కోసం ఆయన నాయకత్వం ఆయన ఆలోచన చంద్రబాబు యొక్క అవసరం మనకుంది అని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం పోతే మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే మనం వెనకబడినటువంటి ప్రాంతం బాగా చూస్తా ఉన్నాం నేనేపించిన రోడ్లన్నీ విని డబల్ రోడ్ ఇచ్చిన నేను మట్టి కొట్టుక పోయింది ఇక్కడి నుంచి మన పల్లెపాడు చింతకుండా ఏదన్నా పరుగు పందెం పెడితే రెండు రోజుల కన్నా గెలిచే పరిస్థితులు లేదు రోజు కాదు ఐదు కిలోమీటర్లు రెండు రోజులు అవుతారు ఇంకటి నుంచి హాలు ఇవ్వదామప్ప అని చెప్పి మనం పోతిగిన ఏదన్నా అయ్యన్న రేపు అల్లబండ పిలిచినాడు మా తిప్పేని గెలిచా దేవునికాటి పోయలప్పు మొత్తం దుమ్ము అంతా దుమ్ము దుమ్మే ఇటువంటి రోడ్లు ఎనకబడినటువంటి పరిస్థితి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది పులి కనమ సాధించింది మనము పులికన నీళ్ళు తెచ్చింది మనము తాగడానికి బుక్కే నీళ్ళు ఇక్కడ ఇయడానికి ఐదేళ్ళు అయితే కూడా అతిలా గా ఈ రోజు వస్తుంది అమాసకు పోతే పున్నం అంటారు పున్నం పోతే అమాస అంటారు పున్నం పోతే అమాస ఏట్ల నీళ్ళు ఎన్ని వారినా మనం నోట్లో చుక్క నీళ్ళు ఇది ఇది వయస్